శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి పట్టణంలోని కావలి ప్రజల ఇలవేల్పు గ్రామదేవత శ్రీ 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 కలుగొల్లమ్మ శాంభవి దేవి ఆలయ ప్రాంగణమునందు వినాయక చవితి పండుగ సందర్భంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలను, 8వ గణేష్ నవరాత్రి ఉత్సవాలను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, మాజీ AMC చైర్మన్ మలిశెట్టి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఈ నెల 7వ తేదీ నుంచి 15వ తేదీ వరకు గణేష్ నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా, ఘనంగా, భక్తి శ్రద్ధలతో శాస్త్రయుక్తంగా వేద పండితుల నడుమ గణేష్ నవరాత్రి ఉత్సవాలను నిర్వహించారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గణనాథునికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మరియు ఆలయ ప్రాంగణంలో వివిధ కళాకారులచే పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ముగింపు నిమజ్జన సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. అత్యంత వైభవంగా, ఘనంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలను జరిపించినందుకు కార్యనిర్వాహకులు మలిశెట్టి వెంకటేశ్వర్లను మరియు గణేష్ కమిటీ సభ్యులను ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించారు.
నిమజ్జన గ్రామోత్సవ సంపూర్ణ విజయవంత యోగ్యత సిద్ధ్యర్థం నిమజ్జన పూజాంచ కరిష్యే. ఓం ఇంద్రం వో విశ్వతస్వరే హవామహే జనేభ్యః స్వాకమస్తు కేవలః ప్రాగ్భాగే ఇంద్రాయ సాంగాయ సపరివార ప్రసాద సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం అన్యోన్య మైత్రీభావ సిద్ధ్యర్థం శ్రీ మహేవయో క్షానో యదా మాం రక్ష యజమాన గోరక్ష సర్వే జనానాం రక్ష రక్ష. వాయిద్యాలన్నీ కూడా మోగించాలి. భజంత్రీలు, తప్పెట్లు, వాయిద్యాలన్నీ కూడా మోగించాలి. ఓం ఏ భూతాః ప్రచరంతి దివాంతం బలిమిచ్చంతో విదాస్య ప్రేష్యాః తేభ్యో బలిం పుష్టికామో హరామి. కరుణించవే, కరుణించవే కావలి పట్టణ, కావలి పట్టణ ప్రజలను, ప్రజలను, నీ భక్తులను, నీ భక్తులను చల్లగా కాపాడవయ్యా, చల్లగా కాపాడవయ్యా. గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఓం ఆపో.
వినాయక స్వామి వారి రథానికి దారి క్లియర్ చేయాల్సిందిగా వాలంటీర్స్.